హాయ్ అండి, Vantalu visheshalu by Lakshmi. నా వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇంకోళ్ళకి ఆ వీడియో ఫార్వర్డ్ అవుతుంది.
మా రాజమండ్రిలో కృష్ణాష్టమి వేడుకల్లో మీకు పగలైతే వీడియో మొత్తం చూపించానండి. ఉట్టి కొట్టడం, కృష్ణుడి గుళ్ళో పూజ అవన్నీ చూపించాను. కృష్ణుడికి 1.5 లక్ష డబ్బులతో అలంకరణ చేసింది అంతా కూడా మొత్తం మీకు వీడియో అయితే పెట్టేశాను. ఇంకా రాత్రి అయితే కృష్ణాష్టమి రోజు రాత్రి జరిగిన ఈ వేడుకలు అయితే మాత్రం అసలు చెప్పలేనివండి. ఎందుకంటే దేవుడి కృష్ణుడిని నమ్ముకొని తన్మయత్వంలో బాగా లీనమైపోయిన వాళ్ళు మాత్రమే అర్థమవుతుంది. ఈ ఎంతమందిని చూసిన తర్వాత మనం ఎందుకు వెళ్ళలేదా అని అనిపిస్తూ ఉంటుంది. నాకైతే అలాగే అనిపించిందండి. నేను పగలు వెళ్ళి దేవుడికి దండం పెట్టుకొని ఈ సేవ అంతా చూశాను తప్పించి రాత్రి అయితే మాత్రం అసలు చూడలేదు. మా అబ్బాయి వెళ్ళి ఇంకా రాత్రి ఇంటికి రాత్రి వచ్చేసరికి 2 వరకు ఇలా దేవుడి గుళ్ళో భజనలు, హారతులు అన్నీ జరుగుతూనే ఉన్నాయండి. ఎంత బాగా జరిగిందో ఒక్కసారి మీరు కళ్ళతో చూస్తేనే అర్థమవుతుంది నేను చెప్పడం కన్నాను. ఇంకా వాళ్ళ పాటలు, ఈ రాత్రి అండి ఈ బిస్కెట్ ప్యాకెట్లు, చాక్లెట్లు అన్నీ కూడా అలా చిమ్మేస్తారటండి గుళ్ళోను. అవి చెప్తుంటే ఒళ్ళు జలదరిస్తుంది, ఏంటి ఇంత బాగా జరుగుతుందా, పిల్లల పుట్టినరోజు మనం ఎలా చేసుకుంటాము, కృష్ణుడి గుళ్ళో కృష్ణుడు పుట్టినరోజు కూడా అంత రంగరంగ వైభవంగా చేసుకున్నారు. ఆ తర్వాత రాత్రి ఈ భోజనాలు తతంగం, భోజనంలో ఎన్ని ఎన్ని వెరైటీలు పెట్టారోటండి, చాలా చాలా టేస్ట్గా కూడా ఉన్నాయట. మా అబ్బాయి అవంతా భోంచేసి రాత్రి అయితే ఇంటికి వచ్చాడు. ఇవి కృష్ణాష్టమి వేడుకలు మా ఊళ్ళో.